Clearance sale price 35,000 మాత్రమే. వుడెన్ ప్లాంక్ కూడా వస్తుంది. సైడ్ లో మీకు క్విల్టింగ్ వస్తుంది. And this is display piece. Clearance sale లో తీసుకుంటే కేవలం 32,000 మాత్రమే ఇస్తున్నాం ఇప్పుడు. This is 2-2-1 corner sofa, 10 feet by 8 feet size. చాలా ఎలిగెంట్ సీటింగ్ ఉంటుంది మీకు, very comfortable seating. Complete setup కేవలం 35,000 మాత్రమే. థియేటర్ సెటప్ ఇది, 3 year guarantee, leatherette ఇది. చాలా మీకు కంఫర్టబుల్ సీటింగ్ ఉంటుంది, పాకెట్ స్ప్రింగ్స్ ఉంటుంది, ఇక్కడ మీకు రెక్లైనర్ ఉంటుంది. రెగ్యులర్ ప్రైస్ 95, 1 lakh ఉంటుంది. మన స్టోర్ లో ఆఫర్ ప్రైస్ వచ్చేసి కేవలం 48,000 మాత్రమే. So with two recliners 3-1-1 price మీకు 48,000 పడుతుంది మన స్టోర్ లో.
సో జస్ట్ 18,000కి ఇస్తున్నారు.
ఇప్పుడు ఈ సోఫాలో మనకు 3-1-1లో కంప్లీట్ పాకెట్ స్ప్రింగ్స్ ఉన్నాయి. చాలా కంఫర్టబుల్ సోఫా ఇది, with back rest and quilting వస్తుంది మీకు ఇక్కడ. సో క్లియరెన్స్ సేల్ లో కేవలం 35,000 పే చేయండి, సోఫా తీసుకువెళ్ళండి. First is Italian dining table with six chairs and 6 feet by 3 feet marble top, full teak wood ఉంటుంది మీకు, 15 ఇయర్స్ వారంటీ ఉంటుంది.
ఓకే.
సో చైర్ డిజైన్ మీరు చూడొచ్చు. మీరు ప్రైస్ మీకు కేవలం 45,000 కి ఇస్తున్నాం ఇప్పుడు.
45,000. Hi all, welcome to Travel and Explore Telugu. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి ఫెస్టివల్ కి ఫర్నిచర్ కొనుక్కోవాలనుకుంటే ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే మనకి మెహదీపట్నం హైదరాబాద్ లో ఉన్న మ్యాక్స్ ఫర్నిచర్ స్టోర్ కి వచ్చేసేయండి. ఇది ఎగ్జాక్ట్లీ గుడ్డి మల్కాపూర్ ఫ్లైఓవర్ ఉంది కదా, దాని పిల్లర్ నెంబర్ 68 ఆపోజిట్ లో ఉన్న ఫ్లవర్ మార్కెట్ లో స్టార్టింగ్ లోనే ఉంటుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా కింద డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. మ్యాక్స్ ఫర్నిచర్ వాళ్ళు మోర్ దెన్ 25 ఇయర్స్ నుంచి all type of home furniture ని వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ వస్తున్నారు. మనం ఆల్మోస్ట్ 4 ఇయర్స్ నుంచి చాలా సార్లు కవర్ చేసాము వీళ్ళ స్టోర్. వీళ్ళకి ఇక్కడ కాకుండా ఎల్బీ నగర్ లో ఒక స్టోర్ ఉంది, అలాగే మణికొండలో కూడా స్టోర్ ఉంది. సో మీరు ఎక్కడైనా నియర్ బై స్టోర్ ఏదున్నా విజిట్ చేయొచ్చు. ప్రెసెంట్ ఇక్కడ గుడ్డి మల్కాపూర్ బ్రాంచ్ లో ఆఫర్స్ ఇస్తున్నారు సంక్రాంతి స్పెషల్ కింద. అవేంటో తెలుసుకుందాం. మనతో పాటు స్టోర్ తరపు నుంచి ఓనర్ ఫైజాన్ ఉన్నారు. Hi Faizan.
Hi bro.
So Faizan, Max Furniture almost very famous many years నుంచి. సో మార్కెట్ లో ఇప్పుడు చూసుకుంటే క్వాలిటీ తగ్గించేసి చాలా మంది ఆఫర్స్ ఇస్తున్నారు. బట్ ఆ క్వాలిటీ కస్టమర్ ఇంటికి వెళ్ళిన తర్వాత చినిగిపోవటము, నలిగిపోవటము, ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో అంటే తక్కువకి వస్తుందని కొనుక్కోవటం ఎంతవరకు కరెక్ట్? మన మ్యాక్స్ ఫర్నిచర్ స్టాండర్డ్ క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తూ వస్తున్నాం? కస్టమర్ సాటిస్ఫాక్షన్ కి ప్రయారిటీ ఎలా ఉంటుంది?
సో ఇప్పుడు మార్కెట్ లో ఒక కాంపిటీషన్ అవుతుంది ఇది. ఒక 5,000 సోఫాస్ ఉన్నాయి, 15,000 సోఫాస్ ఉన్నాయి. తక్కువ రేట్లో 25,000, 20,000 అట్లా సోఫాస్ ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు.
Like street side quality.
Street side quality అది స్టోర్ లో పెట్టి అది సేల్ చేస్తున్నారు. Invest in a product which is fruitful and invest in a brand which will give you service. Our sofas have 5 years warranty on foam and structure. ఇది 35-40 పడుతుంది మీకు. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, ఒక 5 ఇయర్స్ దాకా మర్చిపోండి. చాలా బెస్ట్ క్వాలిటీ సోఫాస్ ఉంటుంది మీకు. ఆ సోఫాస్ మీరు తీసుకుంటే మీకు సర్వీస్ ఉంటుంది.
సెకండ్లీ మీకు క్వాలిటీ ఉండదు. మీకు 6 మంత్స్లో ఫోమ్ కంప్రెస్ అవుతుంది, ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటుంది మీకు. So invest in good quality product.
yeah! So అది నేను పర్సనల్గా చూశాను. నేను ప్రతి వీడియోలో ఇప్పుడు మెన్షన్ చేస్తున్నాను, మీకు కూడా ఒక అవేర్నెస్ వస్తుందని. తక్కువ ప్రైస్కి ఇచ్చారు అంటే క్వాలిటీ తగ్గించేశారు. మీరు ఇంకొకటి బార్గెనింగ్, చాలా మంది బార్గెనింగ్ చేసేస్తున్నారు, తగ్గించేస్తున్నారు 5,000 అని చెప్పి, ఓకే బార్గెన్ చేసాను తగ్గిందని చెప్పి కొనుక్కుంటున్నారు. అలాంటి సిచ్యువేషన్లో కూడా మీకు డిస్ప్లే పీస్ ఒకటి చూపిస్తారు, ఫ్యాబ్రిక్ ఫోము అక్కడ మ్యానుఫ్యాక్చర్ చేసి మీ ఇంటికి వచ్చేది ఒకటి వస్తుంది. ఇలాంటివి కూడా కొన్ని మీరు ఫేస్ చేస్తారు, చూసుకోండి, చూసుకుని తీసుకోవాలి.
It's like mobile phone. You have 15,000 mobile phone, you have 1 lakh mobile phone.
Mobile phone.
You prefer 1 lakh because of quality.
Yeah! ఇప్పుడు ఏంటంటే తక్కువ ప్రైస్ లో క్వాలిటీ ఎప్పటికీ రాదు. వాళ్ళు ఇవ్వటానికి వాళ్ళకి పాసిబుల్ అవ్వదు కాబట్టి కస్టమర్ని వదులుకోలేక మీకు క్వాలిటీ తగ్గించేసి మీరు మీ అమౌంట్లో వాళ్ళు అడ్జస్ట్ చేస్తున్నారు. సో ఆ ఫినిషింగ్, ఆ అవుట్పుట్, ఆ క్వాలిటీ రాదు ఆ ప్రైస్ లో. సో మీరు ఇబ్బంది పడొద్దు. మీరు ఒక హ్యాపీనెస్ కోసం కొనుక్కుంటారు ప్రోడక్ట్, సాటిస్ఫాక్షన్ కోసం. ఇంట్లో ఒక సోఫా ఉంటే లుక్స్ ఎలిగెంట్ గా కనిపిస్తుంది, మనకు కూడా కూర్చోవడానికి కంఫర్ట్ ఉంటుందని. బట్ కొనుక్కున్న తర్వాత అది తొందరగా పాడైపోతే ఒక అన్సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాంటి పని చెయ్యొద్దు. నేను పర్సనల్ గా మ్యాక్స్ ఫర్నిచర్ లో డైనింగ్ టేబుల్ ఆల్మోస్ట్ ఒక 2 years back, 3 years back తీసుకున్నాను.
3 years
సో అది ఇప్పటికీ సేమ్ అదే క్వాలిటీ ఉంది, ఇంతవరకు అది ఏ ఇష్యూ రాలేదు. Because నాకు ఫైజాన్ ఎప్పటి నుంచో తెలుసు కాబట్టి నేను ఇక్కడ పర్సనల్ గా తీసుకున్నాను. సో అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తూ వస్తున్నారు కాబట్టి వీళ్ళు 3 స్టోర్స్ ఎస్టాబ్లిష్ చేశారు, క్వాలిటీ మెయింటైన్ చేస్తూ వస్తున్నారు కాబట్టి. సో ఫైజాన్, ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ అయితే వచ్చేసింది, ఆఫర్స్ ఏమన్నా స్పెషల్ ఇస్తున్నామా?
ఆఫర్స్ మీకు ఒక ఈవీ స్కూటీ బంపర్ డ్రాలో ఫ్రీ పెట్టాను.
యా, సో ఇది చాలా గుడ్ స్కూటీ ఆల్మోస్ట్.
చూడండి మీరు. యా, మీకు వర్త్ 70-80 థౌసండ్ ఉంటుంది.
ఓకే.
సో ఒక వన్ లక్కీ కస్టమర్ ప్రతి వీక్ ఒక లక్కీ డ్రా అవుతుంది మన స్టోర్లో. సంక్రాంతి వరకు మీకు ఈవీ స్కూటీ ఫ్రీ వస్తుంది.
సో చాలా బాగుంది స్కూటీ అయితే, నేను పర్సనల్ గా ఎక్కి కూర్చుని చూశాను, మీరు కూడా వచ్చి చూసుకోండి. సో లక్కీ డ్రా అది ఏంటంటే మీరు ఏదో ఒక ఫర్నిచర్ తీసుకుంటే లక్కీ డ్రాలో participate చేయొచ్చు.
Lucky draw
అప్ టు ఎన్ని డేస్ ఉంటుంది ఈ లక్కీ డ్రా అనేది?
till Sankranti.
Sankranti ఇంకా 2 weeks 3 weeks ఉంది. సో అవసరమైతే ఎక్స్టెండ్ చేయడానికి కూడా ట్రై చేస్తారు మీరు ఒకవేళ ఇంట్రెస్టెడ్గా ఉన్నాము అనుకుంటే.
We can
ప్రెసెంట్ సోఫాస్ మీద డిస్కౌంట్ ఆఫర్స్ కూడా ఇస్తున్నాం కదా.
సోఫాస్ ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు క్లియరెన్స్ సేల్లో ఉంది స్టోర్. మన స్టోర్లో ఉన్న సోఫాస్లో మీకు 50% ఆఫ్ నడుస్తుంది. అండ్ డైనింగ్స్ ఉన్నాయి, కాట్స్ ఉన్నాయి, ప్రతి ఫర్నిచర్ ఐటమ్ మీద సేల్ ఉంది మీకు.
ఓకే, ఈఎంఐ ఫెసిలిటీ ఉంటుంది. బజాజ్ ఈఎంఐ కావాలంటే మీకు క్రెడిట్ కార్డ్తో పే చేయాలన్నా పే చేయవచ్చు.
Bajaj Finance.
And store timings Faizan?
Morning 11 to night 9.
Okay, same అన్ని స్టోర్స్ అదే టైమింగ్స్.
అదే టైం.
సో అన్ని స్టోర్స్ అదే టైమింగ్స్. సో ఇక్కడ బ్రాంచ్కి విజిట్ చేయండి, టీమ్ ఆఫ్ మెంబర్స్ ఉంటారు, మీకు గైడ్ చేస్తారు ఫుల్గా. హోమ్ విజిట్ చేసి మెజర్మెంట్స్ తీసుకుని మీకు నచ్చినట్టు సోఫాని మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. మీకు ఇంకా ఇక్కడ చూపించిన మోడల్స్ నచ్చలా, లేదా ఇక్కడ క్వాలిటీ కంటే ఇంకా బెటర్ క్వాలిటీ కావాలి మాకు, ఇంకా వేరే బ్రాండ్స్లో చూసాము ఇంటర్నేషనల్ స్టోర్స్లో, నాకు అలా కావాలన్నా వీళ్ళు చేస్తారు. దాని ఫోటో చూపించండి, లేదా ఆ ఫ్యాబ్రిక్ ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో ఆ ఫ్యాబ్రిక్ ఎగ్జాక్ట్ దాని మీద వేసేస్తారు. కానీ ప్రైస్ అనేది వ్యారీ అవుతుంది, ఇక్కడ ప్రైస్ కంటే కొంచెం పెరుగుతుంది డిజైన్ బట్టి, దాని క్వాలిటీ బట్టి. సో అప్పుడు మీకు దాని లైఫ్ టైం కూడా పెరుగుతుంది, సర్వీస్ అనేది బెస్ట్ ఉంటుంది. అన్నిటి మీద వారంటీ 5 years ఇస్తా అంటున్నారు కాబట్టి. సో మెయిన్ నేను చెప్పేది క్వాలిటీ, కంఫర్ట్, లాస్ట్లో డిజైన్ చూసుకోండి. మూడు చూసుకున్న తర్వాత పర్చేజ్ చేసుకోండి. వీడియోని ఎంత షేర్ చేయగలిగితే అంత షేర్ చేయండి. మీ ఒపీనియన్స్ కూడా కింద కామెంట్ చేయండి. ఆల్రెడీ ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చాలా సోఫాస్ అయితే ఉన్నాయి. కొన్ని సెలెక్టెడ్ మోడల్స్ మీద క్లియరెన్స్ సేల్ ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుందాము. అలాగే మనకి కస్టమైజేషన్ కి కొంచెం ఎక్స్ట్రా చార్జ్ చేస్తే కస్టమైజేషన్ కూడా చేస్తారు. సో ఫైజాన్, ఇవి క్లియరెన్స్ సేల్ లో ఉన్నావా?
Yes, this is in clearance sale. ఇది మన పాత వీడియోస్ చూసుకుంటే మీకు 45,000, 48,000 కోట్ చేశాను. సో నార్మల్ సోఫాస్లో మీకు బయట మార్కెట్లో 32 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది అండ్ చాలా హార్డ్ ఉంటుంది. మన సోఫాలో స్పెషాలిటీ ఏంటంటే మీకు 4 ఇంచెస్ హార్డ్ ఫోమ్ పైన 2 inches super soft layering వస్తుంది.
ఓకే.
సో ఇది మీకు సాఫ్ట్ కూడా ఉంటుంది అండ్ కంఫర్ట్ కూడా ఉంటుంది. 40 density foam, 5 year warranty with bill. And fabric కూడా మీకు మిత్తల్ కంపెనీ ఫ్యాబ్రిక్ ఇది. Almost 3 years guarantee on fabric ఉంటుంది మీకు.
Wow,
Clearance sale price 35,000 మాత్రమే.
35,000 same piece తీసుకోవాలి.
Same piece.
Okay, customization కావాలంటే
కస్టమైజేషన్ కావాలంటే 5,000 extra.
5,000 extra. Okay, best ఉంటుంది సోఫా.
బెస్ట్. అండ్ ఇది ఒక sofa, Chaplin model corner. So back side లో మీకు అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంటుంది. యాజ్ you can see, మీకు కంప్లీట్ హ్యాండిల్ సైడ్ లో వుడెన్ ప్లాంక్ కూడా వస్తుంది. సైడ్ లో మీకు క్విల్టింగ్ వస్తుంది.
లెగ్స్ కూడా డిజైన్ బాగున్నాయి కదా.
Yeah, this is rose gold finish legs. మీకు వేరే మోడల్స్ లో కావాలంటే అది కూడా మీరు చేపించుకోవచ్చు. And this is display piece. Clearance sale లో తీసుకుంటే కేవలం 32,000 మాత్రమే ఇస్తున్నాం ఇప్పుడు. As there are little scratches on wooden plank, ఏం డ్యామేజెస్ లేదు.
ఓకే, ఇలా చిన్న స్క్రాచ్ అయితే ఉంది.
ఇది కూడా పాలిష్ చేసిస్తా. కేవలం యాక్చువల్ ప్రైస్ 55,000 సోఫా ఇది.
కావాల్సి వస్తే చేసిస్తాం.
ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో కేవలం 32,000.
32,000.
అండ్ ఆ సైడ్ ఒక కాంబో సోఫా ఉంది.
This one.
Yes.
Okay.
This is 2 to 1 corner sofa, 10 feet by 8 feet size. చాలా ఎలిగెంట్ సీటింగ్ ఉంటుంది మీకు, very comfortable seating and complete fixed back rest with wooden paneling.
Nice.
And coffee టేబుల్లో మీకు కంప్లీట్ స్టిచెస్ వస్తుంది.
Two ottomans and two detachable pillows. Complete setup కేవలం 35,000 మాత్రమే.
35,000 best price.
Best price.
Okay, only one piece.
One piece clearance sale.
అంటే చెప్పిన ప్రైస్కి ఇస్తారు కదా ప్రైస్?
100%.
ఓకే, దీంట్లో మళ్ళీ బార్గెన్ ఉండదు, Fixed.
బార్గెనింగ్ ఉండదు, Fix price.
Okay, next ఇది కూడానా?
So this is home theatre sofa actually.
Okay,
మీకు సి టైప్ సిట్టింగ్ వస్తుంది. హోమ్ థియేటర్ సెటప్ ఇది. 3 year guarantee leatherette ఇది. చాలా మీకు కంఫర్టబుల్ సీటింగ్ ఉంటుంది. పాకెట్ స్ప్రింగ్స్ ఉంటుంది. ఇక్కడ మీకు రెక్లైనర్ ఉంటుంది. ఇప్పుడు పవర్ లేదు మనకు.
పవర్ రిక్లైనరా ఇది?
Power recliner, two sides recliner వస్తుంది. We have to give connection.
Okay,
So if you come to store, will give you a demo.
Power connection ఇవ్వాలా ప్రెసెంట్?
Yes,
just connection ఇస్తే పని చేస్తుంది మళ్ళీ.
పనిచేస్తుంది. సో ఇది two sides home theatre recliner ఇది.
Okay, both side, two sides వస్తుందా? వావ్, ఎంత పడుతుంది ఇది మామూలుగా మార్కెట్ ప్రైస్?
మీకు మార్కెట్లో 95, 1 lakh పడుతుంది.
Regular price
Regular price 95, 1 lakh ఉంటుంది. మన స్టోర్లో ఆఫర్ ప్రైస్ వచ్చేసి కేవలం 48,000 మాత్రమే.
అంత తక్కువకా?
48,000.
రెగ్యులర్ అంటే వితౌట్ రిక్లైనరే మనకి 50,000 అబౌవ్ పడుతుంది కదా.
55, 60 అట్లా ఉంటుంది మీకు.
ఓకే, విత్ రిక్లైనర్ మనం 45 48,000.
48,000, 48.
Okay, nice. దీంట్లో డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది, క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంది.
మెయిన్ థింగ్ మీరు చూడండి, మీకు నార్మల్ సోఫాస్లో ఫ్యాబ్రిక్స్లో లెదరైట్స్లో ఒక 3 ఇయర్లో మీకు పీల్ ఆఫ్ ప్రాబ్లమ్ వస్తుంది, 1 ఇయర్లో పీల్ ఆఫ్ ప్రాబ్లమ్ వస్తుంది. ఇప్పుడు ఇది 3 ఇయర్ గ్యారంటీ లెదరైట్, మీకు పీల్ ఆఫ్ అది చిన్న చిన్న పీల్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అట్లా ఉండదు.
ఓకే, వారంటీ దీని మీద ఉంటుంది, అన్నిటి మీద ఉంటుంది క్లియరెన్స్.
అన్ని 100%.
యా,
అండ్ ఇది వచ్చేసి 311 recliner sofa.
Okay, ఇది మాన్యువల్ రిక్లైనరా?
Yeah, this is manual recliner.
Okay,
311లో మీకు టూ రెక్లైనర్స్ వస్తుంది. So with two recliners 311 price మీకు 48,000 పడుతుంది మన స్టోర్లో.
3+1 ఇది? 3+1 + 1.
వన్ కొంచెం రిపేర్కి వెళ్ళింది. యాక్చువల్గా 311 సోఫా ఇది.
ఇది 311 sofa. Okay okay, so
With two recliners 48,000 clearance sale. బయట మీకు ఒక ట్యాగ్ పెట్టి ఇంపోర్టెడ్ చెప్పి 85, 95,000 కోట్ చేస్తారు. మేము కూడా అట్లా చెప్పొచ్చు, but we're very frank to our customers.
<laughs>
48,000. This is locally made sofa.
nice. So
And ఇక్కడ కూడా ఒక మోడల్ ఉంటుంది మీకు. This is budget friendly sofa, 3+ lounger, complete rose gold finish legs. Back side లో మీకు ఫిక్స్ పిల్లోస్ వస్తుంది, detachable pillows, sorry.
okay,
And we have no compromise in design and quality. Even in budget friendly sofa, we has used art leather fabric.
okay.
Speciality of art leather is this looks like leather and మీకు బ్రీతింగ్ ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్ లో. సో మీకు స్వెట్ ప్రాబ్లమ్, హీటింగ్ ఇష్యూస్ ఉండదు. ప్రైస్ కేవలం 18,000 మాత్రమే చార్జ్ చేస్తున్నాం. ఈ సోఫాలో మీకు 30 కలర్ ఆప్షన్స్ ఉంటుంది.
ఎంతకు వస్తుంది ఇది?
Budget friendly, only for advertise, 18,000.
ఎంత ప్రైస్ ఇది? అంత తక్కువ?
సో జస్ట్ 18,000కి ఇస్తున్నారు. మిస్ చేసుకో.
Only 1 year warranty.
1 year warranty. So EMI facility మనకు కంపల్సరీ ఉంటుంది కదా?
And మీరు 1000 రూపీస్ ఇచ్చి ఏదైనా సోఫా తీసుకోండి.
1000 ఇచ్చి మిగతాది ఈఎంఐ పే చేసుకోవచ్చు.
100%.
వావ్! ఆల్రైట్ ఫ్రెండ్స్, ఈ మోడల్ చూడండి. 3+1+1లోనే వీళ్ళ దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు రిక్లైనర్ టైప్ కావాలన్నా లేదా ప్లెయిన్ డిజైన్స్ కావాలన్నా కూడా చాలా ఉంటాయి. సో ఇవి క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. బెస్ట్ ఆప్షన్ ఇప్పుడు సంక్రాంతికి మీరు కొనుక్కోవాలనుకుంటే వెంటనే ఇన్స్టాంట్ డెలివరీ ఉంటుంది కదా ఫైజా?
100%.
ఇన్స్టాంట్గా పంపించేస్తారు. సో ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి.
Yes, pan India delivery.
<laughs>
Transport charges have to be paid by customer.
Okay, ఇది ఏంటి design quality?
So this is 311 Italian model sofa actually. And ఇది ఆర్ట్ లెదర్. ఆర్ట్ లెదర్లో మీకు సేమ్ అదే స్పెషాలిటీ ఉంటుంది, బ్రీతేబుల్ ఉంటుంది ఇది. మీకు స్వెట్టింగ్, హీటింగ్ ఇష్యూస్ ఉండదు. అది రెగ్జిన్లో మీకు లెదరైట్స్లో హీటింగ్ ఇష్యూస్ ఉంటుంది. అందుకోసం అది ఓవర్కమ్ చేయడానికి ఈ ఆర్ట్ లెదర్ వచ్చింది మార్కెట్లో ఇప్పుడు.
ఓకే.
ఇంపోర్టెడ్ ఉంటుంది, మీకు కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఇప్పుడు ఈ సోఫాలో మనకు 311లో కంప్లీట్ పాకెట్ స్ప్రింగ్స్ ఉన్నాయి. చాలా కంఫర్టబుల్ సోఫా ఇది, with back rest and quilting వస్తుంది మీకు ఇక్కడ. సో క్లియరెన్స్ సేల్లో కేవలం 35,000 పే చేయండి, సోఫా తీసుకువెళ్ళండి.
సో అండ్ రీసెంట్గా ఇప్పుడు నేను స్టార్టింగ్లో కూడా డిస్కషన్ చేశాను, వేరే స్టోర్స్లో, కొన్ని స్టోర్స్లో కస్టమర్కి డెలివరీ అయిన 1 వీకే ఫ్యాబ్రిక్ పాడైపోవడం అట్లా జరుగుతుంది మార్కెట్లో. సో అసలు అలాంటివి ఎందుకు జరుగుతాయి, రీజన్స్ ఏముంటాయి?
అది మీరు లోకల్ ఫ్యాబ్రిక్స్ యూస్ చేస్తే ఆ ప్రాబ్లమ్స్ వస్తుంది మీకు. 100 rupees fabrics, 150 rupees fabrics, అది నాన్ లోకల్ బ్రాండ్స్ ఉంటుంది. మన స్టోర్లో మీకు ఆ క్యాటలాగ్సే లేదు.
ఓకే.
మిత్తల్, దర్పన్, బీ డెకార్ అట్లా మీకు ప్రీమియం రేంజ్ క్యాటలాగ్సే ఉంటుంది మీకు. Also we have 3 years guarantee on fabrics. On the catalogue itself the branding is done.
Okay, అంటే ఫ్యాబ్రిక్ మీద వారంటీ ఇచ్చే బ్రాండ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర catalogue.
Yes,
అంటే మామూలుగా బేసిక్గా వారంటీ ఫ్యాబ్రిక్ మీద ఎవరు ఇవ్వరు కదా.
ఇవ్వరు.
ఓకే, మన దగ్గర ఆ టైప్ కూడా ఉన్నాయి, కావాల్సి వస్తే ఇస్తాము. యా రైట్. నెక్స్ట్ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, మనం కొన్ని selected models చూపిస్తున్నాము.
So this is జాకెట్.
సో ఇది చూడండి ఎంత బాగుందో. అంటే ఫ్యాబ్రిక్ వల్ల ఒక ఎలిగెంట్ లుక్ వస్తుంది. అలాగే మనకి స్టిచ్చింగ్ కూడా డిఫరెంట్ స్టిచ్చింగ్ కదా ఇది.
So this is dual contrast stitching. ఈ స్టిచ్చింగ్ లో మీకు పీల్ ఆఫ్ ప్రాబ్లం ఉండదు.
Okay.
So that is the reason we have given white stitching. And మీకు ఫైబర్ లెగ్స్ ఉంటుంది, అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంటుంది, వెరీ కంఫర్టబుల్ సిట్టింగ్ ఉంటుంది మీకు. 3-2 సోఫాతో పాటు మీకు ఒక డివైడర్ కూడా ఉంటుంది.
వావ్.
సో డివైడర్ హ్యాండిల్లో కూడా మీకు ఏం కాంప్రమైజ్ లేదు, కంప్లీట్ స్టిచ్చింగ్ వస్తుంది మీకు, సైడ్ లో క్విల్టింగ్ వస్తుంది. సో మీరు లెగ్స్ అది మీరు కస్టమైజేషన్ చేసుకోవచ్చు.
ఓకే
మీకు rose gold finish legs, stainless steel legs కావాలంటే అది కూడా మీరు చేపించుకోవచ్చు.
ఓకే.
ప్రైస్ కేవలం 35,000 మాత్రమే.
సో ఈ సోఫా 35,000కే వచ్చేసింది. 3+2 model with divider. In case దీంట్లో కస్టమైజేషన్ కావాలంటే ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. ఓకే. సో ఇక్కడ ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇదొక డిజైన్ ఉంది చూడండి. సో దీని స్పెషాలిటీ ఏంటి?
This is only for 30,000. So ఇది వచ్చేసి 10 feet by 8 feet sofa, జాలి మోడల్ అన్నమాట ఇది. ఇక్కడ మీకు కంప్లీట్ ప్యానెలింగ్ వస్తుంది, జాలి వస్తుంది, అందుకోసం జాలి పేరు పెట్టాను.
<chuckles>
రోజ్ గోల్డ్ ఫినిష్ లెగ్స్ వస్తుంది మీకు. The only reason we have kept this in clearance sale is it is a little dirty.
okay. Okay.
While giving, we'll wash the sofa. So only for 30,000 rupees.
అంటే ఏదున్నా హానెస్ట్ గా జెన్యున్ గా చెప్పేస్తారు కస్టమర్ కి, హైడ్ చేసి అలాంటివి ఉండవు.
100%. ఏం స్కామ్స్ లేదు, ఏం హిడెన్ ట్రెజర్ లేదు.
ఓకే. బేసిక్ గా అందరూ ఇంత ఓపెన్ అప్ గా చెప్పరు, అంటే ఇట్లా స్క్రాచెస్ ఉన్నాయి లేకపోతే డర్ట్ ఉందని చెప్పరు, ఎందుకంటే వాళ్ళ పేరు పోద్దని.
Correct.
కానీ మనం ఏదైనా ఓపెన్ గా చెప్తాము.
Correct.
So display piece మీద ఆఫర్ ఉంది, సో మిస్ చేసుకోవద్దు ఆఫర్ అయితే. చాలా బాగున్నాయి సోఫాస్. అంటే క్లియరెన్స్ ఇస్తున్నారంటే కొంచెం అంటే ఎక్కువ రోజులు అయినది ఉంటాయి, కొన్ని తక్కువ రోజుల్లో ఉన్నాయి ఉంటాయి. ఇట్లా మీకు చూసుకుని మీకు నచ్చితే తీసుకోండి. సో మీకు కస్టమైజేషన్ కావాలన్నా చేస్తారు, ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది.
Yes,
alright friends, మనం కాట్ సెక్షన్ కి అయితే వచ్చేసాము. చూడండి చాలా కాట్స్ తీసుకొచ్చారు ఈసారి డిస్ప్లేలో. ఈవెన్ సింగిల్ కాట్స్ కూడా బ్యూటిఫుల్ ఉన్నాయి. మీ ఇంట్లో కిడ్స్ ఉన్నా లేదా మీకు పర్సనల్ గా సింగిల్ బెడ్ కావాలన్నా కానీ. సో మన క్వాలిటీ ఎలా ఉంటుంది Faizan?
as you can see, we have best quality.
Oh Almost 6 feets height ఉంటారు తను.
మీకు complete
6 ఫీట్స్ హైట్ ఉండి తను దాని మీద ఎక్కారు చూడొచ్చు. ఈవెన్ ఇంకో నలుగురు ఎక్కినా కానీ ఏం కాదు కదా.
ఏం కాదు మీకు. 10 year warranty with bill ఉంటుంది మీకు.
So సో
వుడెన్ ప్యానెలింగ్ ఉంటుంది మీకు, కంప్లీట్ కుషన్ ప్యానెలింగ్ ఉంటుంది. కలర్ లో కూడా మీకు కస్టమైజేషన్ ఆప్షన్స్ ఉంటుంది. మీరు ఏదైనా కావాలంటే మీరు కలర్ మార్చుకోవచ్చు.
ఓకే.
ఇది కంప్లీట్ టీక్ వుడ్ చెప్పొచ్చు మీరు. 80% teak wood, 20% plywood ఉంటుంది. బయట మీకు ఈ టీక్ వుడ్ కాట్స్ అని చెప్పి 35-40 thousand charge చేస్తారు. మన స్టోర్ లో కేవలం 28,000 మాత్రమే ఇది.
ఓకే.
అండ్ మీకు కంప్లీట్ 10 ఇయర్స్ వారంటీ కూడా వస్తుంది విత్ బిల్. అండ్ ఆ సైడ్ ఒక కాట్ ఉంది, అది కూడా కింగ్ సైజ్ మంచం.
ఓకే.
అదే మీకు టీక్ వుడ్ చూసుకుంటే కనిపిస్తుంది టీక్ వుడ్ లాగా. ఫినిషింగ్ చూడండి మీరు, కంప్లీట్ గ్రెయిన్స్ మీకు కనిపిస్తుంది అక్కడ హెడ్ బోర్డ్ లో.
Okay, those grains.
So yes, so this is also for ₹28,000 only. బయట మీకు 35-40 thousand ఉంటుంది.
28,000.
ఇది వచ్చేసి single cots, kids or adults, anyone.
Wow.
3 feet by 6 feet divan size ఉంటుంది ఇది.
రెండు ఒకే డిజైన్ కదా?
సేమ్ మీరు కలర్ హైడ్రాలిక్ స్టోరేజ్ ఇది.
ఓకే, లిఫ్టింగ్ ఉంటుంది, స్టోరేజ్ వస్తుందా ఇది? Wow, nice.
Full hydraulic storage ఇది.
<chuckles>
మీకు కొనుక్కుంటే ఈ బెడ్ లో ఆఫర్ ఉంది, మ్యాట్రెస్ ఫ్రీ వస్తుంది మీకు, ఏం డ్యామేజెస్ ఉండదు మీకు.
<laughs> సో లాట్ ఆఫ్ స్పేస్ ఉంది, ఒక మనిషి బట్టే అంత <chuckles> లోపల మనిషిని పెట్టి సీల్ చేసేయచ్చు. <laughs>
సో మీకు బ్యాక్ సైడ్ లో క్విల్టింగ్ వస్తుంది కంప్లీట్. కలర్ మీరు మార్చుకోవచ్చు ఏదైనా మీకు నచ్చితే.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ₹22,000.
22,000, nice.
No compromise in design, quality.
Okay.
And ఇక్కడ మీకు మ్యాట్ ఫినిష్ లో చాలా సూపర్ కాట్ ఉంది, మీరు చూడండి.
కంప్లీట్ మ్యాట్ ఫినిష్ వస్తుంది మీకు. మీకు కావాలంటే గ్లాసీ ఫినిష్ లో కూడా చేపించుకోవచ్చు.
Okay.
10 years warranty same అన్ని కాట్స్ మీద ఉంటుంది మీకు. ఇది without storage prices, without mattress prices. Storage and mattress కి మీకు అడిషనల్ అమౌంట్ ఉంటుంది.
ఓకే.
24,000 మాత్రమే. ఈ కాట్ మీకు 25,000 మాత్రమే. And this is most sold cot of our store.
ఓ,
చాలా ఫేమస్ కాట్ ఇది మన స్టోర్ లో.
ఎందుకు, దేనివల్ల?
ఇది మీకు complete teak wood cut pieces ఉంటుంది. ఇక్కడ కుషనింగ్ వస్తుంది. ఇది చాలా మోడర్న్ కనిపిస్తుంది మీకు.
Okay okay okay.
Huge teak wood కాదు, కొంచెం మోడర్న్ డిజైన్ కూడా ఉంది. చాలా ట్రెండ్ లో ఉంది ఇప్పుడు మన స్టోర్ లో.
Okay.
ఇది 29,000 మాత్రమే.
ఓకే, సేమ్ ఇప్పుడు ఇవే కార్డ్స్ వేరే స్టోర్స్ లో కొనాలంటే చాలా ఎక్కువ ఉంటుంది కదా?
35-40,000 ఉంటుంది మీకు. We don't know what others are using. ఇదే ఉంటుంది మీకు. అది ఇంజనీర్డ్ వుడ్ కాట్, అది 12,000 రూపీస్.
ఓకే, తక్కువలో కావాలంటే
తక్కువలో కావాలంటే ఆ కాట్స్ ఉన్నాయి మీకు. ఆ కాట్స్ చూపి టీక్ వుడ్ చెప్పి మీకు 20,000, 18,000 అట్లా చెప్తారు వేరే స్టోర్స్లో.
వేరే స్టోర్స్ లో.
అది ఇంజనీర్డ్ వుడ్ కాట్, అది కేవలం 18,000, 12,000 మాత్రమే.
చాలా తక్కువ. అంటే రెంటల్ హౌస్ లో ఉన్న వాళ్ళకి బెటర్ కదా, పర్మనెంట్ గా.
బెటర్ ఉంటుంది. ఈజీగా 5-6 ఇయర్స్ యూస్ చేసుకోవచ్చు మీరు.
ఓకే, సో అంటే మీ బడ్జెట్ బట్టి వెళ్ళండి. రెంటల్ హౌస్ లో ఉన్న వాళ్ళకైతే అది రికమెండ్ చేస్తాను నేను నా పర్సనల్ గా. లేదు మేము ఎక్కువ ఓన్ హౌస్ ఉంది, ఫ్లాట్ ఉంది అనుకుంటే కొంచెం హై క్వాలిటీ తీసుకోండి, లైఫ్ టైం ఉంటుంది. సో మోస్ట్లీ కార్డ్స్ లో పాడయ్యేది ఏమి ఉండదు కదా?
ఏముండదు మీకు.
ఓకే, ఈవెన్ మనకి కుషన్ కార్డ్స్ కూడా ఉన్నట్టున్నాయి.
కుషన్ కాట్స్ ఉంటాయి మీకు. చాలా హ్యూజ్ వెరైటీ ఉంటుంది. మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి.
వావ్,
చాలా మోడల్స్ ఉంటుంది మీకు. మీకు ఏదైనా మోడల్ నచ్చితే ఆన్లైన్లో, పింట్రెస్ట్లో అది చూపియండి, సేమ్ తయారవుతుంది మీకు.
ఈ సోఫా చూడండి ఎంత పెద్దగా ఉందో. <laughs> ఇది చాలా.
ఇది యాక్చువల్లీ కస్టమర్స్ డెలివరీ. ఇది You type వాళ్ళు కస్టమైజ్ చేసి ఒక ఫోటో చూపించారు, దాన్ని బట్టి సేమ్ తయారు చేశాను.
ఓహో.
L shape sofa complete with lounger, 5 feet lounger. They have a very sleek space.
Okay.
అందుకోసం చాలా స్లీక్ ఉంది సోఫా మీకు. అండ్ ఏం ఎక్స్ట్రా డెప్త్ లేదు సోఫాలో.
ఓకే.
అది మీకు ఇప్పుడు రోబో మషిన్స్ వస్తుంది. They have a very royal house, so they have a robo cleaner. అక్కడ మీకు 4 ఇంచెస్ స్పేస్ ఉంటుంది,
సో కింద స్పేస్ ఎంత ఎక్కువ కావాలన్నా అలా కస్టమైజేషన్ లో చేయొచ్చు.
చేసుకోవచ్చు మీకు.
Okay,
6 inches వరకు మీకు ఆప్షన్స్ ఉంటుంది.
nice nice. Alright friends, మనకి మ్యాక్స్ ఫర్నిచర్ లో కాట్స్ లో స్పెషల్ గా ఏంటంటే హోమ్ ప్యాకేజ్ అనేది ఒకటి ఎప్పటి నుంచో ఉంది. వీళ్ళు మార్కెట్ లో ఫస్ట్ స్టార్ట్ చేసిందే ఇట్లా హోమ్ ప్యాకేజ్ మ్యాక్స్ ఫర్నిచర్ వాళ్ళు. మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం తీస్తున్నాము. వీటి మీద ఆఫర్ ఏముంది present?
So this is what we're very much famous for. 10 years back launch చేశాను. ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంది మార్కెట్లో. ప్రతి సింగిల్ స్టోర్లో అవైలబుల్ ఉంటుంది ఇప్పుడు మీకు.
అవును.
బట్ ప్రైజెస్ మీకు చాలా ఎక్స్ట్రా ఉంటుంది. మన స్టోర్లో మీకు చాలా రీజనబుల్ ప్రైజింగ్కి దొరుకుతుంది. ఎందుకంటే we prepare in bulk, they prepare on order basis.
Okay.
మీకు daily 2-3 bedroom sets packages మీకు రెడీ అవుతుంది మన ఫ్యాక్టరీలో.
సో విత్ బెస్ట్ క్వాలిటీ, ఏం క్వాలిటీలో కాంప్రమైజ్ లేదు. 10 ఇయర్స్ వారంటీ బిల్లో రాసిస్తాం మీకు. కంప్లీట్ టీక్వుడ్ స్ట్రక్చర్ ఉంటుంది, ప్లైవుడ్ ప్యానలింగ్స్ ఉంటుంది మీకు. అండ్ ఇక్కడ కంప్లీట్ కుషన్ ప్యానలింగ్ వస్తుంది. ఇది కూడా మీరు కలర్ మార్చుకోవచ్చు. ఫుల్ స్టోరేజ్ ఉంటుంది మీకు.
ఓకే.
ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది, ఒక క్రాకరీ యూనిట్ ఉంటుంది, ఒక షూ ర్యాక్ ఉంటుంది. ఈ ఫోర్ ఐటమ్స్ కంబైన్డ్, ఒక పరుపు ఫ్రీ, ఒక బీరువా ఫ్రీ ఆఫర్ నడుస్తుంది.
ఓకే.
కేవలం 65,000 మాత్రమే.
65,000 best price.
Best price.
Nice.
ఈ మోడల్ చూడండి, this is storage model. Head board లో మీకు ఇక్కడ స్టోరేజ్ వస్తుంది, ఇక్కడ స్టోరేజ్ ఉంటుంది. మిడిల్ లో మీకు కంప్లీట్ స్టోరేజ్ స్పేస్ ఉంటుంది. ఫోన్స్ పెట్టుకోవడానికి ఇక్కడ కూడా మీకు స్పేస్ అవైలబుల్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు ఫోన్స్ పెట్టుకోవచ్చు, అది టాబ్లెట్స్ అన్ని. అండ్ కాట్ లో మీకు స్టోరేజ్ వస్తుంది. ఇప్పుడు డిస్ప్లేలో లేదు కాబట్టి మీకు పీస్ ఇస్తున్నప్పుడు, డెలివరీ అప్పుడు స్టోరేజ్ చేసిస్తాం మీకు. Shoe rack, crockery unit, dressing table, ఇది అన్ని కలిపి మీకు 55,000 మాత్రమే.
విత్ కస్టమైజేషన్ ఉంటుందా?
With customization.
Oh nice.
So ఇది ఇప్పుడు డెలివరీ అవుతుంది. సో ఇది కొంచెం కార్వింగ్ మోడల్ అన్నమాట.
ఓకే.
ఇది మీకు 85,000 పడుతుంది, four items and with mattress free and బీరువా ఫ్రీ.
బీరువా ఫ్రీ. ఓకే. ఇక్కడ చాలా మోడల్స్ ఉన్నాయి, ఇట్లా మీరు చూసుకోవచ్చు. చాలా యూనిక్ డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ మనం డైనింగ్ టేబుల్ section కి వెళ్దాము.
Yeah,
దానికంటే ముందు ఇక్కడ ఇంకొక కాట్ ఉన్నట్టుంది కదా.
this is Maharaja model.
Okay.
These are only display pieces. మీకు కొత్త పీస్ వస్తుంది. ఇది మీకు కేవలం 1,10,000 పడుతుంది. యాక్చువల్గా this is PVC binded. అంటే టీక్ వుడ్ అండ్ మీకు ప్లైవుడ్ లో కొంచెం వాటర్ ప్రూఫింగ్ ఉండదు. టర్మైట్ ప్రాబ్లమ్, మీ ఇంట్లో టర్మైట్ ఉంటే 100% అటాక్ అవుతుంది కాట్స్ పైన. అందుకోసం this is PVD binded, termite proof, water proof. బయట 180, 190 ఉంటుంది. మన స్టోర్లో 1,10,000 మాత్రమే.
ఓకే, బెస్ట్ ప్రైస్ కి ఇస్తున్నారు, చూసుకోవచ్చు. మొత్తం సెట్, ఒక కాట్ ప్రైస్ కాదు ఇది, మొత్తం సెట్ ప్రైస్. మీరు వచ్చి చూసుకుని నచ్చితేనే పర్చేస్ చేసుకోండి. క్వాలిటీ అనేది మీ సాటిస్ఫై అవ్వాలి. ఇది జస్ట్ డిస్ప్లే పీస్, ఇదే తీసుకోమని చెప్పారు.
ఎస్,
కస్టమైజ్ చేసి ఫ్రెష్ పీస్ ఇస్తారు.
ఇప్పుడు ఇది గోల్డ్ ఫినిష్ ఉంది. మీకు కొంచెం సోబర్ బ్లాక్ ఫినిష్ లో కావాలంటే చాలా ఎలిగెంట్ కనిపిస్తుంది. I prefer go for rose wood or black color polish. It will look very elegant. So let's move on to dining section.
Nice.
First is a Italian dining table with six chairs and 6 feet by 3 feet marble top. Full teak wood ఉంటుంది మీకు, 15 ఇయర్స్ వారంటీ ఉంటుంది.
ఓకే.
సో చైర్ డిజైన్ మీరు చూడొచ్చు. మీరు కలర్ లో మీకు కంప్లీట్ 30+ కలర్ ఆప్షన్స్ ఉంటుంది, డిజైన్ ఆప్షన్స్ ఉంటుంది. ఇది మార్చుకోవచ్చు మీరు.
ఓకే.
ప్రైస్ మీకు కేవలం 45,000కి ఇస్తున్నాం ఇప్పుడు.
45,000.
Only 45.
Nice.
Four seater dining table, normal dining table బయట మీకు 100% 20-25 thousand ఉంటుంది. ఇప్పుడు మార్బుల్ టాప్ కావాలంటే 35-40 ఉంటుంది మీకు.
మన స్టోర్లో కేవలం 24,000 మాత్రమే. Any customization is acceptable.
24,000 best. Marble colour లో కూడా ఆప్షన్స్ ఉంటాయి.
20 డిజైన్ ఆప్షన్స్ ఉంటుంది మీకు, మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
20 ఉంటాయి. ఓకే, ఆప్షన్స్ అయితే చాలా ఉంటాయి. ఇక్కడ ఉన్నది తీసుకోవాలని ఏం లేదు. ఇట్లా మోడల్స్ ఉంటాయి, మీరు చూస్ చేసుకోవచ్చు. సో ఈ మోడల్ ఏమంటారు?
So this is our star model. 4 chairs with rattan ఉంటుంది మీకు అండ్ విత్ బెంచ్ ఉంటుంది. మీరు చూడొచ్చు రాటన్.
ఓకే, దీన్ని రాట్న్ అంటారు.
సో ఇది మీకు బయట 100% 85,000-95,000 చెప్తారు ఇటాలియన్ ఇంపోర్టెడ్ చెప్పి. అండ్ బేస్ కూడా చూడొచ్చు, కొంచెం యూనిక్ బేస్ ఇది.
యా,
ఇది మీకు కేవలం 38,000 మాత్రమే దొరుకుతుంది మన స్టోర్లో With customizations.
విత్ కస్టమైజేషన్. అంటే ఎన్ని 4 చైర్స్ ఒక బెంచ్ వస్తుందా?
4 చైర్స్ ఒక బెంచ్.
నైస్.
అండ్ ఇక్కడ కూడా కొంచెం యూనిక్ మోడల్స్ ఉంటుంది. This is also imported copy. 85,000-95,000 market price, మన స్టోర్లో 55,000 మాత్రమే.
సో ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి, మీకు నచ్చిన మోడల్ని సెలెక్ట్ చేసుకోండి.
This is our star model, most sold model of our store. Chairs చూడండి మీరు, complete nano Italian marble top with complete white grains, full teak wood, 4 chairs ఒక బెంచ్ వస్తుంది మీకు.
ఓకే
ఇది మీకు మార్కెట్ ప్రైస్ 55,000, మన స్టోర్లో 35,000 మాత్రమే.
ఓకే, బెంచ్ అది.
And this is Maharaja model, 6 chairs, 6 feet by 3 feet marble top, complete teak wood. బయట మీకు 75,000-85,000 ఉంటుంది, మన స్టోర్లో కేవలం 55,000 మాత్రమే.
ఓకే, వచ్చి చూసుకోండి. ఇప్పుడు దాని లెగ్స్ కూడా సేమ్ డిజైన్ వస్తది. ఇట్లా చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి ఎందుకు వస్తుంది ఇది ఫైనల్ గా?
55,000.
చాలా తక్కువకి ఇచ్చేస్తున్నారు. ఆల్మోస్ట్ 2 ఇయర్స్ బ్యాకే దీన్ని 70-80 థౌసండ్ కూడా అమ్మారు. సో అంటే 2 ఇయర్స్ బ్యాక్ నేను కొన్న ప్రైస్ ఏదైతే ఉందో ఆ ప్రైస్ కి ఇప్పుడు ఇచ్చేస్తున్నారు దీన్ని. చాలా మంచి క్వాలిటీ ఉంది, చూసుకోండి. క్వాలిటీస్ లో చాలా ఆప్షన్స్ ఉంటాయి మీకు. ఇంకా కొన్ని మోడల్స్ ఉన్నాయి ఈ మనకి ఇక్కడ చూసుకోవచ్చు.
This is 48,000. 6 seater dining table అది 28,000. చాలా మోడల్స్ ఉంటుంది అది.
చాలా తగ్గించేశారు ప్రైజెస్ ఇంతకు ముందుతో కంపేర్ చేస్తే. ఒక రకంగా మార్కెట్ ప్రైజెస్ చాలా చాలా స్లాష్ చేసేసారు, మిస్ చేసుకోవద్దు. ఇంకా ఓవరాల్ ఇది store offers, Sankranti special offers. So Faizan మీరు ఉంటారు కదా స్టోర్ లో?
ఎస్,
సో ఫైజాన్ అవైలబుల్ ఉంటారు, వీళ్ళ టీమ్ మెంబర్స్ అవైలబుల్ ఉంటారు. ఒకవేళ ఇప్పుడు మీకు ఫర్నిచర్ ఇప్పుడు నాకు అవసరం లేదు, ఒక 2-3 మంత్స్ తర్వాత డెలివరీ కావాలన్నా ఇప్పుడు మీరు వచ్చి ఒక 5,000 10,000 పే చేసి బుక్ చేసుకుని మీకు కావాల్సి వచ్చినప్పుడు డెలివరీ తీసుకోవచ్చు.
బుక్ చేసుకో.
వీడియోని ఎంత షేర్ చేయగలిగితే అంత షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye, take care.